పైరసీ. ఈ పైరసీ ఎందుకు జరుగుతుందండి? పెద్ద పెద్ద హీరోలు, ప్రొడ్యూసర్లు వందల వందల కోట్ల పెట్టుబడి పెట్టి సినిమాలు తీసి ఆ భారం అంతా ప్రేక్షకులపై మోపడం ద్వారానే కదా. ఆ భారానికి తట్టుకోలేక మీ సినిమాలు చూసే 100 శాతంలో 70% మంది వారి పిల్లల బాధకు, కుటుంబ భార్య బాధకు, ఎవరి బాధలకు వాళ్ళ పిల్లలను మెప్పించలేక సినిమాలకు వస్తారు. సినిమాలకు వస్తే నలుగురు సినిమాకు రావాలంటే 5,000 6,000 రూపాయలు పట్టు. బలగం సినిమా చూడండి, నడలేదా? బలగం సినిమా చిన్న పెట్టుబడితో వందల మంది, వేల లక్షల కోట్ల మంది చూసారు. వాళ్ళకి ఎట్లా రెండింది? వాళ్ళు ప్రతి పల్లెటూరులో ఫ్రీ సినిమా వేయించిండ్రు. వాళ్ళకి ఎలా రెండింది? వాళ్ళు ప్రొడ్యూసర్లు కారా? వాళ్ళు హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు పని చేయలేరా? మీకు సరిపోవు, పెద్ద హీరోలకు సరిపోవు. వందల కోట్లు మీరు తీసుకొని ఒక కుటుంబం నడిపించడానికి వందల కోట్లు తీసుకొని ప్రజలపై భారం మోపితే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలు ఈ సమాజంలో ప్రజలు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది మంచి చెడు. ఒక సినిమాలో మెసేజ్ ఇస్తాడు ఐకాన్ హీరో, తగ్గేదేలే, ఇంత గడ్డం ఎంటికలు పెంచుకొని మెసేజ్ ఇస్తాడు. ఆ మెసేజ్ చూసి ఎవడు బాగుపడ్డాడు? దేనికి ఉపయోగపడుతుంది అది? ఫ్యూచర్లో ఉపయోగపడుతుందా? నా వయసులోకి చూసినా నేను వాళ్ళ పుట్టిన పిల్లలకు ఈ విధంగా చేయండి అని చెప్పే సీనేనా అది? దీనికి కారణం, పైరసీ పుట్టడానికి కారణం ఐబొమ్మ రవి ఈ విధంగా పైరసీ చేయడానికి కారణం మీరు విపరీతమైన రెమ్యునరేషన్లు, వందల కోట్ల పెట్టుబడి పెట్టి సినిమాలు తీయడాలు. ఎవరిని అడిగి తీస్తారు? మీకు వెళ్ళకపోతే ఎవరి కోసం? ప్రజల మీద రుద్దుతారా? మీరు ఆ విధంగా అయితే ప్రజలు ఈ విధంగా. ఈ ఐబొమ్మ రవి కాక ఇంకెంతమంది ఉన్నారు? మీరు ఏనాడైతే ప్రజలకు అనుకూలంగా టికెట్లు నిర్ణయించి మీరు కడుపులో పట్టంత రెమ్యూనరేషన్ తీసుకుంటే చాలు, కానీ 10 తరాలు బతికే విధంగా రెమ్యూనరేషన్లు తీసుకుంటే ఎవరికైనా కాలుద్ది. అందుకే ఈ విధంగా ఒకడు పోతే ఒకడు పుట్టుకుంటూ వస్తాడు. మీ ఆత్మసాక్షిని అడగండి. ఆ డబ్బు ఏం చేసుకుంటారు? అంత డబ్బు మీరు బొంద మీద పెట్టుకుంటారా? డబ్బు తింటారా? ఆలోచించండి. అందరు పెద్ద పెద్ద డైలాగులు చెప్పిన వాళ్ళే. ఆలోచించి మీ ఆత్మసాక్షిని అడగండి ఒకనాడు. అడిగి ఇది కరెక్టా కాదని. మీరు ఎప్పుడైతే ప్రజలకు అనుగుణంగా అన్ని రేట్లు నిర్ణయిస్తారో అప్పుడే మీ పైరసీ అనేది ఆగుతుంది.